హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలనాటి రాగిణికి స్వాగతం. నేను ఈరోజు ముత్యం కలెక్షన్స్కి వచ్చేసానండి. మన మణికొండ పైప్ లైన్ రోడ్లో మారుతి షోరూమ్ పక్క సందులోనే ఉంటుంది ముత్యం కలెక్షన్స్. ఇక్కడ చాలా వెరైటీస్ అన్నీ చూడిదార్సు, sarees వచ్చినాయని చెప్పారు నాకు, అందుకని చూద్దామని వచ్చాను. ఎందుకు వచ్చింది ఇప్పుడు సడన్గా అనుకుంటున్నారు కదా మీరు. మా ఒరిసా అక్క అండి, అంటే మా అమ్మగారికి 13 మంది పిల్లలం కదా, రెండో అక్క ఒరిసా అక్క. ఆ అక్క మనవరాలు పెళ్ళి ఉంది. ఆ పెళ్ళికి వెళ్ళేటప్పుడు జర్నీలు వేసుకోవడానికి కానీ, అక్కడ ఊరు తిరగడానికి వేసుకోవడానికి కానీ కాటన్ డ్రెస్సులు కూడా చాలా బాగా వచ్చినాయి అని చెప్పారు. అందుకని తీసుకోవడానికి వచ్చేసాను. వీలైతే పెళ్లి కూతురుకు కూడా ఓ డ్రెస్ పట్టుకెళ్తాను. రండి చూసేద్దాం మీరు కూడా.
నమస్తే. నమస్తే అండి.
హాయ్, బాగున్నా బాగున్నా.
బాగున్నారా?
శ్రావణి పాప ఎలా ఉన్నారు?
బాగున్నాను.
శ్రవంతి గారు, ఈవిడే ఓనర్ గారండి.
<chuckles> హలో. <chuckles>
<laughs> ఓకే, మీ దగ్గర చాలా డ్రెస్సులు కావాలి నాకు.
ఉన్నాయండి చాలా. మనకి 399 నుండే స్టార్ట్ అవుతున్నాయి కాటన్ డ్రెస్సెస్.
ఓ,
2000 బిలోనే ఉన్నాయి. All over India free shipping అనేది ఉంటుంది మనకి.
హై రేట్ అంటే ఎక్కడి వరకు ఉంది? మంచి అంతే.
2000 వరకు ఉంది. 2000.
చూడండి, రోజు వేసుకోవడానికి కానీ ఫంక్షన్స్ వేరు కానీ సూపర్ కనిపిస్తున్నాయి. ఫుల్ చేసేసారుగా shop అంతా.
అవునండి. మనకి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుండి వస్తున్నాయి కాబట్టి అన్ని రీజనబుల్ రేట్స్లోనే ఉంటాయి.
సూపర్ సూపర్. నాకు 2-3 ఈ ఇటు అటు అలా చూపించేయండి, అన్నీ చూసేసి నేను సెలెక్ట్ చేసుకుంటాను.
ఒకసారి ఇక్కడ హ్యాంగర్స్ కొన్నవి చూసేద్దాము.
ఓకే ఓకే సరే. అబ్బా,
ఈ డ్రెస్ చూడండి, 399 మాత్రమే.
399 మాత్రమే. డైలీ వేర్కి ఎంత బాగుందో.
డైలీ వేర్కి అన్నీ బాగుంటుంది.
చున్నీ కూడా వచ్చిందమ్మ దీనికి? రాలే, top only bottom.
దీనికి bottom pant two pieces వస్తుంది.
Okay okay.
ఇలా డైలీ వేర్కి చాలామంది అడుగుతున్నారు.
మరి అంతేగా, నైట్ డ్రెస్సులు బదులు వేసుకోవచ్చు చక్కగా.
ఇది వేసుకొని ఉండొచ్చు.
కాటన్ చాలా బాగుంది, మెత్తగా ఉంది, క్లాత్ బాగుంది.
దీంతో డిజైన్స్ కలర్స్ కానీ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి.
సైజులు అన్నీ దొరుకు.
సైజెస్ కానీ ఉంటాయి. ఎం నుండి XXL size వరకు కానీ ఉన్నాయి. ప్లస్ సైజెస్ కానీ కొన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఓ సూపర్, అసలు భలే ఉంది, చాలా బాగుంది కాటన్.
నెక్స్ట్ కాటన్లోనే డైలీ వేరు 499 రూపీస్.
ఓహో బాగుంది.
దీనికి బాటమ్ ప్యాంట్ కానీ వస్తుంది, చున్నీ కానీ సిఫాన్ దుపట్టా వస్తుంది.
చున్నీ కూడా వచ్చింది, సిఫన్ దుప్పట్టా వచ్చింది. వా సూపర్, బాగుంది ఇది కూడా.
చాలా వెరైటీస్ ఉన్నాయి ఇలా మనకి చూడండి. కాటన్లోనే 2 పీస్ అజ్రక్ ప్రింట్స్ ఇప్పుడు ఫుల్ ట్రెండ్ ఉంది.
అవునవునవును, కానీ బాగుంది కాటన్, మంచి కాటన్, చాలా బాగుంది.
ఇది 700 రూపీస్. కాటన్ సాఫ్ట్ కాటన్లో వస్తుంది చూడండి.
బాగుంది మ్యాచింగ్, సూపర్,
మ్యాచింగ్ ఇలా 2 పీసెస్లో వస్తుంది.
బాగుంది బాగుంది. ఇప్పుడు ఎవరు ఎక్కువ చున్నీలు వేసుకోవట్లేదు, <laughs> ఎక్కడైనా ఫంక్షన్లు కదా వెళ్ళినప్పుడే తప్ప చున్నీలు వేసుకోవట్లేదు ఎవరు.
అవును, వేసుకోవట్లేదు. ఇలా రోమన్ సిల్క్లో వచ్చింది.
ఓ సూపర్, అది కూడా భలే ఉంది సెట్ కదా. ఇది ఎంత ఉందమ్మా?
రోమన్ ఇది 750 రూపీస్ ఉంది.
750 రూపీస్.
బాటమ్ ప్యాంట్ వచ్చి ఇలా బాందిని టైప్లో వస్తుంది. దుప్పట్టా కానీ వస్తుంది. పెద్ద దుప్పటాసే ఉంటాయి ఇవన్నీ కానీ.
అదే అదే, బాగుంది బాగుంది డిజైన్
డైలీ వేర్కి ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది.
బాగుంది బాగుంది, సూపర్.
మన దగ్గర 999 ప్రైజెస్లోనే 100+ డిజైన్స్ ఉన్నాయి.
అబ్బా,
ఇప్పుడు కొత్తగా ఇలా టిష్యూ టైప్లో కొత్తగా వచ్చింది ఫ్యాబ్రిక్, షైనింగ్ అని ఉంది.
షైనింగ్ కూడా ఉంది క్లాత్, బాగుంది.
దుప్పట కానీ ఇలా ఆర్గంజా టైప్లో వస్తుంది, లైన్స్ వచ్చి.
Okay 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 okay, 3 piece.
3 piece dresses ఇవన్నీ కానీ.
Okay okay.
ఇది ప్రైస్ వచ్చి 1400 రూపీసే. All over India free shipping అనేది ఉంటుంది మనకి.
ఓ ఈ ఇంగ్లీష్ కలర్స్ కూడా ఎక్కువ లైక్ చేస్తారు చాలామంది.
నెక్స్ట్ అవును, లైక్ చేస్తున్నాం.
అబ్బా red.
Red colour, tomato red కలర్లో డిఫరెంట్ వర్క్ వచ్చింది అనమాట. సింగిల్ సైడే వచ్చింది, థ్రెడ్ వర్క్తో వచ్చింది.
అవును అవును, ఇదంతా ఊలుతో అల్లినట్టు అల్లారు మంచిగా.
అల్లారు.
చున్నీ కూడా బెనారస్ లాగా వస్తుంది.
బెనారస్ దుపట్టా వచ్చింది.
వావ్, బాగుంది, సూపర్.
ఇవన్నీ కానీ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంది. 1200 1300 ప్రైజెస్లోనే ఉన్నాయి.
అంతే అంతే.
మనకి ఎవ్రీ 2-3 డేస్కి మనకి డిజైన్స్ అనేది అప్డేట్ అవుతూనే ఉంటాయి.
కొత్త స్టాక్ వచ్చేస్తాను. అబ్బా,
మనకి వాట్సాప్ చేస్తే మనము అన్ని డిజైన్స్ కానీ పంపిస్తాం వాళ్ళకి.
కొత్త స్టాక్ ఇలా రాగానే అలా అయిపోతున్నాయా?
అయిపోతున్నాయండి. మనకి 2-3 డేసే స్టాక్ ఉంటుంది. మళ్ళీ కొత్త స్టాక్ అనేది వస్తుంటాయి, కొన్ని Restock అనేది అవుతూనే ఉంటాయి.
Very good. Okay, very good. అదే కదా కావాలి <laughs> బిజినెస్కి, అదే కావాలి మంచిగా.
ఇంకా ఇక్కడ వెరైటీస్ చూద్దాము.
చూద్దాం.
ఇటు పక్క ఉండేవన్నీ కానీ బిలో 1000 రూపీస్లోనే ఉంటాయి అన్నీ కానీ.
Okay okay.
మనకి అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉంటుంది. ఇలా ash colour, ash and black కాంబినేషన్లో
Fashion black combination.
ఇది బాగా హిట్ అయింది. దీంతో వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ కానీ ఉంది.
చున్నీ కూడా ఎంత బాగా ఇచ్చాడు. దీని కూడా స్టోన్స్ అయ్యి వచ్చినాయి, ఇలా వచ్చింది చున్నీ.
స్టోన్స్ వచ్చింది.
వావ్, సూపర్గా ఉంది సెట్, బాగుందండి.
బాగుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్లో ఉంది.
ఇది బాగుంది, చాలా బాగుంది.
ఇలా
ఓ, ఇది వేరే క్లాత్, ఇది వేరే.
వర్టికల్ సిల్క్ అనేసి పార్టీ వేరు, పార్టీ వర్టికల్ సిల్క్ అనేసి వస్తుంది.
ఏంటమ్మ ఇది? వర్టికల్ సిల్క్
సాఫ్ట్గా ఉంటుంది. దీనికి లైనింగ్ కానీ వస్తుంది అన్నిటికి కానీ.
చున్నీ డిజైనే మళ్ళీ.
చున్నీ డిజైన్ వస్తుంది.
వావ్, భలే వచ్చింది సెట్టు, బాగుంది.
ఇది కానీ ప్రైస్ ఓన్లీ 999 మాత్రమే.
అయ్యయ్యో, ఓ బాగుంది. 1000 రూపాయలు మంచి డ్రెస్, పార్టీ వేర్, సూపర్గా ఉంది.
ఇంత కలర్స్ కానీ అవైలబుల్ ఉంది.
అన్ని కలర్స్ ఉన్నాయి, అన్ని సైజులు కూడా ఉన్నాయి.
అన్ని మన కాటన్ డ్రెస్సెస్లో కానీ ఆల్ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే ఓకే. ఆ చమ్కీలు ఏంటం పైన?
ఇవి కానీ 800 రూపీసే ప్రైజెస్.
అంటే మనం సినిమా వాళ్ళం కదా, కొంచెం మెరుస్తూ ఉండాలని అడిగా.
ఓకే ఓకే. ఇది చూడండి 800 రూపీస్. బెనారస్ దుపట్టా వస్తుంది. బాటమ్ ప్యాంట్
ఓ, ఇది బాగా వచ్చింది డిజైన్, బాగా అనిపించింది మంచి, చాలా బాగుంది, చాలా బాగుంది, భలే ఉంది.
800.
చమ్కీ వచ్చి అంతా మెరుస్తూ, ఇవి కూడా ఫంక్షన్కి వేసుకోవచ్చు, నీట్ సింపుల్.
అన్నిటికీ లైనింగ్గా ఉంది, క్వాలిటీ చాలా బాగుంటుంది.
అవును. ఈ క్లాత్ ఏమంటారు?
రోమన్ సిల్క్ అంటారు.
Roman silk. Okay, బాగుంది, కలర్ కూడా బాగుంది.
మన దగ్గర కాటన్ ఉంది, లెనిన్ ఉంది, రోమన్ సిల్క్ ఉంది, వర్టికల్ సిల్క్ ఉంది, చాలా ఉన్నాయి. టిష్యూ టైప్లో కానీ చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓ సూపర్. నాకు ఈ బ్లాక్ డ్రెస్ చూపిరు ఒకసారి.
ఇది కానీ ఇది వచ్చి రేయాన్ ఫ్యాబ్రిక్లో ఉంది.
Rayon fabric. Okay. అబ్బా, బ్లాక్ చూస్తే చాలు ప్రాణం లెగుస్తుంది. అబ్బా ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇది బాటమ్ వచ్చింది, చున్నీ వచ్చింది.
చున్నీ వచ్చింది.
వా,
ఇది మల్మల్ కాటన్ దుపట్టా వస్తుంది.
ఎంత బాగుందో అసలు, మెత్తగా అసలు ఇలా చాలా.
సాఫ్ట్గా ఉంటుంది. 2.3 మీటర్స్ వస్తుంది దుపట్టా.
ఇది ఎంత ఉందమ్మా రేటు ఈ కాటన్?
ఇది 999, 999 price.
999. Okay okay, super. ఓ చాలా పెద్ద చున్నీ వచ్చింది, చాలా బాగుంది. సూపర్ డిజైన్, ఎంత బాగుందో అసలు. డ్రెస్ నచ్చింది నాకు ఇది, భలే ఉంది, కాటన్ సూపర్గా ఉంది, మిర్రర్ వర్క్ వచ్చింది, మంచి చాలా బాగుంది.
చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
నాకు ఇది కావాలి, ఇది పక్కన పెట్టు.
ఓకే, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఆఫీస్ వేరు, డైలీ వేరు.
ఇదేదో డిజైన్ అంటారు కదా దీన్ని, మస్లిన్ డిజైన్.
ఇది వచ్చి మస్లిన్ డిజైన్లో వస్తుంది. మస్లిన్లో వస్తుంది.
వర్క్ కూడా ఓ చేత్తో కుట్టినట్టు కుట్టారు చక్కగా, ఎంత బాగుందో వర్క్.
కర్దానా వర్క్ వస్తుంది. అవును,
ఇప్పుడు డిజైన్ అన్ని fashion అయిపోయినాయి అందరు. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది, సూపర్ ఉంది.
మస్లిన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది.
బాగుంది. చూడు,
కాంట్రాస్ట్ బాటమ్ వస్తుంది.
వావ్, చూడండి ఎంత బాగుందో, బాగుంది, చాలా బాగుంది, సూపర్ ఉంది.
చాలా వెరైటీస్ ఉన్నాయి.
అన్నీ 999, ఇక్కడ బిలో 999 ఇక్కడ.
Below 999, 399 నుండి 999 మధ్యలోనే ఉంటాయి రేట్స్ అన్నీ. కానీ
అన్ని కలర్స్ దొరుకుతాయి మీకు, అన్ని రేట్లోనూ దొరుకుతున్నాయి మీకు చక్కగా, ఆల్ సైజెస్.
ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంటాయి. బ్లూ కలర్లో అది కాటన్లో మనం ఇంతసేపు చూసాం కదా 700లో, సేమ్ అలాంటిదే ఇది.
బ్లూ బాగుంది, కాటన్ ఇది. ఓకే, ఇది పెద్ద సైజా?
ఇది కానీ ఇప్పటికీ నేను ఇది 5 టైమ్స్ రీస్టాక్ చేస్తూనే ఉన్నాను, అయిపోతున్నాయి.
పెద్ద అయిపోతున్నాయి. వా సూపర్ అసలు.
అంటే ఇది ఆన్లైన్లోనే బాగా సేల్ ఉంది. మనం ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తాం కాబట్టి ఎవరైనా ఆర్డర్ చేసుకోవచ్చు.
బాగుంది, చాలా బాగుంది, కలరు భలే ఉంది అసలు మంచిగా. అబ్బా వావ్, సూపర్ ఉంది.
ఇది కానీ చాలా బాగుంది. లెనిన్లో ఫుల్ వర్క్ వస్తుంది. అంటే కంఫర్ట్గా ఇష్టపడే వాళ్ళు ఇలాంటివి బాగా ఇష్టపడతారు.
ఓకే, కలర్ పార్టీ వేర్ లాగా ఉంది, చక్కగా సూపర్గా ఉంది.
పార్టీ వేర్ లాగా ఉంది.
అబ్బో కలర్ఫుల్ అసలు. ఇది వేసుకుంటే అందరిలో మనమే కనిపిస్తాం మంచిగా. మంచి డార్క్ కలర్ వచ్చింది. వావ్ చాలా.
దుపట్ట కానీ కాటన్ దుపట్ట,
ఆహా, నేను కాటన్.
దుపట్టకు కానీ వర్క్ వచ్చింది.
అబ్బో చిన్న చిన్న బుట్టి ఇచ్చారా చక్కగా, చాలా బాగుంది కలర్ భలే ఉంది. సూపర్, మెత్తగా ఉంది బాగా, చాలా soft.
Kurti starting at 290 rupees.
అయ్యయ్యో, ఓన్లీ టాప్ ఒకటి వస్తా?
ఓన్లీ టాప్ ఒకటి వస్తుంది.
Okay okay okay. Only 299 అంటండి కుర్తీస్ మంచిగా.
290.
290,
ఒకసారి ఓపెన్ చేస్తాను.
290.
అజ్రక్ ప్రింట్స్లో
అన్ని కలర్స్ ఉన్నాయి మొత్తం, చాలా రకరకాల ఆల్ సైజెస్, అన్ని కలర్స్ ఉన్నాయి మొత్తం.
ఆల్ సైజెస్ అన్నీ ఉన్నాయి.
వావ్ బాగుంది కుర్తీస్. ఇది జీన్స్ ప్యాంట్ వేసుకుని బ్లూ కలర్ వేసుకుంటే అమ్మాయిలకి ఎంత బాగుంటుందో, సూపర్గా ఉంటుంది. బాగుంది, మంచి కాటన్ బాగుంది, మెత్తగా ఉంది. ఇవన్నీ అవే కదమ్మా?
అవన్నీ అవే.
అవన్నీ అవే. ఇవన్నీ చున్నీలు, దుప్పటాస్, లంగా ఓనీస్, లంగా ఓనీస్ ఎంత?
ఇన్ని దుపటాసు, లంగా ఓనీస్, క్రాప్ టాప్స్ మీద లంగా ఓనీస్ మీద క్లియరెన్స్ సేల్ ఉంది. మన 1000 రూపీస్ నుండి 2000 మధ్యలోనే వస్తాయి.
ఓ బాగున్నాయి అన్ని కలంకారీ అవి ఉన్నాయి కదా.
కలంకారీ మోడల్ ఉంది, పట్టు స్టైల్లో అన్ని స్టైల్లోనూ ఉన్నాయి.
అబ్బా చూడండి ఎంత బాగుంది కలంకారీ బొమ్మలు బొమ్మలు అన్నీ మంచిగా. అబ్బా హాఫ్ కుట్టేసి ఉంటుంది కదమ్మా లంగా, సెమీ స్టిచ్డ్.
అది సెమీ స్టిచ్డ్ ఉంటుంది.
చూడండి ఎంత బాగుందో అసలు. వావ్, నాకు ఎందుకు వేసుకోవాలనిపిస్తుంది లంగా. అబ్బా ఫుల్ సగం కుట్టేసే ఉంది చక్కగా. మీ ఆది మీ పొడుగు చూపించుకుని కుట్టించేసుకోవడమే టైలర్ దగ్గర పట్టుకెళ్ళి. అది చున్నీ.
ఇది దుప్పట.
అబ్బో బాగుంది బాగుంది, నైస్.
ఇది ఇప్పుడు మనకి క్లియరెన్స్ సేల్ ఉన్నాయి అన్నీ, కానీ థౌజండ్స్లో 1200 1500 రేంజ్లోనే వచ్చేస్తాయి లంగా ఓనీస్ అంతా కానీ.
ఓ ఓకే ఓకే ఓకే, భలే ఉంది, చాలా బాగుంది, సూపర్.
ఇటు పక్క చూడండి, బెనారస్ టైప్లో ఇలా కట్ వర్క్, ఇఎల్ బ్రిక్ రెడ్.
ఈ క్లాత్లు ఏమంటారు దీన్ని?
ఇవన్నీ రోమన్ సిల్క్లో ఉన్నాయి, టిష్యూ ఉన్నాయి.
రోమన్ సిల్క్ టిష్యూలోని.
ఇది వచ్చి లెనిన్లో వస్తుంది, చందేరి పర్పుల్.
ఓ అబ్బా అబ్బా, అవునవును, ఇది భలే ఉంది కలర్ చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది.
ఈ కలర్ కానీ ఫుల్ ట్రెండింగ్ ఉంది. ఇలా కానీ టిష్యూలో కానీ బాగుంది. ఇప్పుడు ఈ కలర్స్ ఇలా ప్యాచ్ వర్క్లో వచ్చి ఫుల్ ట్రెండ్ ఉంది ఈ డ్రెస్.
అవును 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 అవును
ఇవి జస్ట్ బేసిక్స్ మాత్రమే చూపిస్తున్నాము.
అవును, దగ్గరకు వచ్చి
మన నెంబర్ మీరు ఇస్తారు కదా, ఆ నెంబర్ కానీ వాట్సాప్ చేస్తే మనం అన్ని ఫొటోస్ పంపిస్తాం, ప్రైజెస్ ఫొటోస్ పంపిస్తాము.
ఫొటోస్ పంపిస్తారు సార్.
ఏది సెలెక్ట్ చేసుకున్నా ఫ్రీ షిప్పింగ్.
ఆ డ్రెస్ ఎలా ఉంది, చున్నీ చూడండి ఎంత బాగుందో, ప్యాచ్ వర్క్ భలే ఇచ్చాడు అసలు, ఎంత బాగుందో.
ప్యాచ్ వర్క్ వచ్చింది, ఆర్గంజా దుపట్టా.
అబ్బా డిజైన్ అదిరిపోయింది చక్కగా ఇలా వేసుకు.
ఇది చూడండి, మెరూన్ కలర్లో రోమన్ సిల్క్లో హై ఫ్యాబ్రిక్ అనమాట, మంచి క్వాలిటీ ఉంటుంది.
మెరూన్ కలర్, ఓకే. ఇదంతా పూస కుట్టారు, పూస ఎంబ్రాయిడరీ లాగా చేయించారు చక్కగా.
చూడండి, బెనారస్ దుపట్టా వస్తుంది. ఇది చాలా బాగుంటుంది అసలు, పార్టీస్కి కానీ వేసుకోవడానికి కానీ చాలా బాగుంటుంది డ్రెస్సెస్.
ఓ బాగుందబ్బా, సూపర్. ఇలా వస్తే చక్కగా ఈ డిజైన్కి ఇలా ఎంత బాగుంది చూడండి.
బాటమ్ ప్యాంట్
సూపర్గా ఉంది, బాగుంది, చాలా బాగుంది సెట్ అదిరిపోయింది. ఇది నచ్చింది, పర్పుల్ నచ్చింది.
ఇది చూడండి, పర్పుల్ కలర్ వచ్చింది, దుప్పట వచ్చి బాందిని.
అబ్బా ఇది బాగుందండి, వావ్.
ఇది బాటమ్ ప్యాంట్కి కానీ లేస్ వర్క్ వచ్చింది.
సూపర్గా వచ్చింది చూడండి చున్నీ ఎంత బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది.
చున్నీతోనే డ్రెస్కి అందం వస్తుంది.
క్లాత్ కూడా చాలా బాగుంది. ఈ నెక్ కూడా ఎంత బాగా ఇచ్చాడో చూడండి, ఏదో నక్లీస్ పెట్టుకున్నట్టు కదా ఇవి.
ఇప్పుడు కొత్తగా డిజైన్స్ వచ్చినాయి ఇవన్నీ కానీ బాగుంది, మంచి డిజైన్స్.
బాగుంది బాగుంది. చున్నీ క్లాత్ కూడా భలే ఉంది.
ఈ ఫ్యాబ్రిక్లో కానీ బాగుంది, బాగా సేల్ అవుతుంది ఇది కానీ.
అవునా? ఈ ఎంత రేటు ఉన్నాయి అమ్ములు?
స్ట్రెచబుల్ వస్తుంది ఇవన్నీ 1290, 1500, 2000 ఆ ప్రైజ్లో ఉన్నాయన్నమాట.
మంచి పార్టీ వేర్ 12, అన్నీ 2000 లోపే అండి. 2000కి ఉన్నాయి, 2000 లోపు అన్నీ చాలా.
అన్నీ 2000 లోపలే వస్తాయి.
అబ్బా భలే ఉంది దీని కాంబినేషను, గ్రీన్ వాణి చున్నీ చక్కగా సూపర్గా వచ్చింది.
గ్రీన్. ఇది బాటమ్ వచ్చి స్ట్రెచబుల్ వస్తుంది.
ఆహా
దీంతో కలర్స్ డిజైన్స్ కానీ ఉన్నాయి, చాలా బాగా సేల్ అవుతున్నాయి.
వావ్, సెట్ అదిరిపోయింది అసలు, చాలా బాగుంది. ఇది కూడా వర్క్ బాగుంది, చాలా బాగా ఇచ్చాడు.
ఈ వర్క్ బాగుంటుంది, థ్రెడ్ వర్క్.
థ్రెడ్ పూసలు చక్కగా ఇచ్చాడు, బాగుంది, చాలా బాగుంది ఇది, సూపర్.
అవునవును, నాకు కానీ ragini గారు గిఫ్ట్ చేశారు బ్యాగ్.
అబ్బా
ఎప్పుడు ఇస్తూనే ఉంటారు అసలు. చాలా బాగుంటుంది, చేత్తోనే చేసి ఇస్తారు. నేను అసలు ragini గారి గురించి ఎప్పుటనిండో చెప్పాలనుకుంటున్నాను.
ఇప్పుడు అదేం గుర్తు.
ఏం లేదు, ragini గారు అంత మంచి మనిషి అసలు ఎవ్వరికి ఉండరు.
అరే
అసలు నేను చాలా హ్యాపీ. ఎంత హెల్ప్ చేస్తారంటే వర్కింగ్ ఉమెన్స్ ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే చాలా మంచిగా హెల్ప్ చేస్తారు అసలు. జెన్యున్ పర్సన్ అసలు. ఇలాంటి వాళ్ళు నేను లైఫ్లో ఎవరిని చూడలేదు.
thank you, thank you అండి శ్రవంతి గారు.
వాళ్ళు మీలాగా మంచి వాళ్ళు అసలు ఉండరండి అసలు.
ఉన్న అన్నీ అవే పార్టీ వేర్ మొత్తం.
పార్టీ వేర్లోనే ఉన్నాయి అన్నీ కానీ.
చీరలు ఏమన్నా తెచ్చారా కొత్త?
చీరలు కానీ ఉన్నాయి.
అయితే పదండి చూసేద్దాం మరి.
చూద్దాం. ఓకే,
పెళ్లి కూతురు కూడా చీర అది పట్టుకుని వెళ్తా.
పర్లేదు. ఇది చూద్దాము. ఇది శారీ shop.
ఏ ఓకే, పక్క పక్కనే అండి.
sarees చూద్దాము.
అది డ్రెస్సెస్ shop, ఇది శారీ shop. ఏంటి ఇవన్నీ ఇన్ని పీకి పెట్టారు కస్టమర్సా?
ఇప్పుడే కస్టమర్స్ వచ్చారు, చూసిన్నారు ఇవన్నీ కానీ.
అబ్బాయి చీర ఏదో భలే ఉంది, ఇంగ్లీష్ కలర్ వచ్చింది
టిష్యూ కోటా sarees వర్క్ వచ్చింది, కలంక ఇది చూడండి, కర్దానా వర్క్ వచ్చింది, కొత్తగా ఉంటుంది ఇది, చాలా బాగుంది.
కొత్తగా కదా, భలే ఉంది, బాగుంది. కర్దానీ వర్క్ అంట, టిష్యూ కాటన్.
హ్యాండ్ కానీ సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది ఇది కానీ కట్టింది కట్టినట్టు ఉంటుంది.
బాగుంది బాగుంది, చాలా బాగుంది.
ఈ మనకి sarees మీద అన్నిటి మీద కానీ 30% డిస్కౌంట్ ఉంది అన్ని sarees పైన కానీ ప్రైజెస్ మీద.
ఓ ఓ
ఈ డోలా sarees కానీ బాగా ట్రెండ్ ఉంది, డిస్కౌంట్ తర్వాత 700కి అలా వచ్చేస్తుంది. ఈ sarees అంతా 550 రూపీసే.
ఓకే ఓకే, 550 rupees.
Kalamkari sarees.
Super అసలు. ఇవి భలే ఉంటాయి డైలీ వేర్కి అది.
ఇది cotton sarees, pure cotton sarees ఉన్నాయి. సో ఈ sarees బాగా మీరు కట్టుకున్నాక ట్రెండ్ అయిన sarees ఇవి, బ్లాక్ అండ్ వైట్లో బాగా నచ్చింది.
అవును, వైవిధ్యం గారికి ఎంత నచ్చిందో చెప్పొద్దు ఈ చీర అయితే అసలు చాలా బాగుంది ragini.
అవునవును, మీ చాలామంది ఎంక్వైరీ కానీ చేశారు యాక్చువల్లీ.
అవునా? ఓకే ఓకే,
650 రూపీసే ఇప్పుడు ఇవన్నీ కానీ, చాలా సాఫ్ట్గా ఉంటుంది ఇవన్నీ క్వాలిటీ.
సూపర్. చాలా బాగున్నాయి అసలు. ఇదేంటమ్మా ఇది పట్టు చీరలు?
ఇది కళ్యాణి కాటన్లో పట్టు లుక్లో వస్తుంది ఇది. ఇవన్నీ కానీ 1000లోనే వచ్చేస్తాయి.
బాగుంది బాగుంది కాంబినేషన్. ఓకే, 1000లోనే సూపర్ అసలు.
1000. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఇలా ప్లెయిన్ sarees లైట్ వెయిట్లో కావాలన్నా కానీ ఉన్నాయి.
బ్లౌజు శారీ అబ్బా భలే వచ్చింది.
శారీ
అబ్బా ఏబో వారే వా, అసలు కలర్ ఎంత బాగుందో బాప్రే.
ఇది చూడండి, ఇది కానీ బాగా ట్రెండింగ్ ఉంది sarees. బ్లౌజ్ ఫుల్ వర్క్ వచ్చింది,
అయ్యో చాలా బాగుంది ఇది. అబ్బా సూపర్. ఫుల్ బ్లౌజ్ చేతులు కూడా ఇచ్చారా ఫుల్.
చేతులు కానీ వచ్చారు,
అబ్బో శారీకి చూడండి సన్నగా యంగ్స్టార్ అమ్మాయిలందరూ భలే కట్టుకోవచ్చు.
కట్ వర్క్ వచ్చి
ఇది సూపర్గా ఉంది కట్ వర్క్, ఎంబ్రాయిడరీ కూడా చాలా నీట్గా చేశారండి, చాలా బాగుంది, సూపర్గా ఉంది, భలే ఉంది. కలర్ ఎంత బాగుందో అసలు.
చాలా దాంతో చాలా కలర్స్ డిజైన్స్ కానీ అవైలబుల్ ఉన్నాయి మనకి అన్నిట్లో కానీ.
ఉన్నాయి ఉన్నాయి. వా సూపర్ అమ్మ.
ఇలా చినాన్లో కానీ ప్లెయిన్ sarees కానీ అవైలబుల్ ఉన్నాయి మనకి.
పర్పుల్ ఇప్పుడు ఫేవరెట్ అందరికైనా.
అందరికి దీంతో కలర్స్ డార్క్ చార్ట్ ఉన్నాయి, లైట్ చార్ట్స్ ఉన్నాయి. Dola sarees, all varieties of dola sarees ఉన్నాయి. ఇది చూడండి, ఇది
గోమాతలు
450 రూపీస్ మాత్రమే
450 ఎంత బాగుందో బా.
డోలా sarees.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయమ్మా. వైలెట్ అది, ఓకే, వైలెట్ పింక్ అన్నీ వచ్చింది.
దీంతో కానీ కలర్స్ ఉన్నాయి,
ఇది గ్రే కలర్ వచ్చింది.
ఆల్ కలర్స్.
బాగుంది.
మన దగ్గర బెనారస్ sarees, పట్టు sarees అన్ని వెరైటీస్ ఉన్నాయి.
వావ్! ఎంత బాగుందో అసలు. ఈ పర్లేదు.
450 రూపీసే. మనకి all over India free shipping అనేది ఉంటుంది. ఏ sarees సెలెక్ట్ చేసుకున్నా కలంకారీ sarees.
ఉంటది. ఆ! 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 అందులో మీది ఈజీ అడ్రస్ కూడాను.
అవును
Manikonda pipe line road, Maruti showroom పక్క సందే.
అవును అవును అవును.
లోపలికి రాగానే ముత్యం కలెక్షన్స్ అనగానే అబ్బా ఎంత Chirala cotton sari.
ఇది కానీ చీరాల cotton sari.
అబ్బా! ఎంత సాఫ్ట్ ఉంది, మెత్తగా.
మెయింటెనెన్స్ కానీ ఏమి ఉండదు పెద్ద ఇది.
ఏముండదు అసలు. వాషింగ్ మిషన్‌లో అది కూడా వేసేసుకోవచ్చు.
వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
చాలా బాగుందండి నిజం గొప్ప చెప్పడం కాదు. ఎంత మెత్తగా అసలు కడితే కూడా డిగ్నిఫైడ్‌గా ఉంటారు చక్కగా.
అవును, అలా చాలా వెరైటీస్ ఉన్నాయి.
నాకు ఇలాంటి చీరలు సన్నగా ఇంత ఇంత వెడల్పున స్టెప్స్ పెట్టి కట్టుకోవాలని ఉంటుంది ఇష్టం.
చాలా బాగుంటాయి.
ఆ!
ఇంకా ఇక్కడ అన్ని కానీ చూద్దాం. ఇలా డైలీ వేర్ sarees అయితే 250 రూపీసే స్టార్టింగ్.
ఇవన్నీ డైలీ వేర్ సిల్క్ sarees. ఓహ్!
ఇవన్నీ కలంకారీ sarees ఇవన్నీ కానీ 450 రూపీసే.
ఓకే. ఓకే. చాలా చాలా ఉన్నాయి అన్నీ.
చాలా వెరైటీస్, చాలా డిజైన్స్ కానీ ఉన్నాయి మనకి. ఇలా హ్యాంగర్స్ కానీ ఉన్నాయి,
మీ దగ్గర ఒక్కో చీర రెండేసి ఇద్దరిద్దరికి ముగ్గురు ముగ్గురికి కావాలంటే కూడా దొరుకుతాయి.
దొరుకుతాయి.
వావ్!
అవును, చాలా వెరైటీస్ ఉన్నాయి మనకి.
సూపర్. అబ్బా! భలే ఉంది. ఓకే. ఓకే.
350, 400, 500, 600 రేంజ్లోనే ఉన్నాయి అన్ని sarees కానీ, మోడల్ sarees అన్నీ.
అబ్బో! బాగుంది. చాలా బాగున్నాయి. ఇవన్నీ అవే. ఇటు వస్తే పట్టు చీరలా?
అన్ని పట్టు sarees ఉన్నాయి. ఇప్పుడు ఈ sarees బాగా ట్రెండ్ ఉంది.
ఓకే.
ఇదండి, ఇది మంగళగిరి సిబోరి ప్రింట్లో వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది.
ఏమంటారు దాన్ని? మంగళగిరి. ఓయమ్మ! మంగళగిరి, కంచి కూడా రెండు కలిసినాయి చూడండి ఆ చీరలు.
చూడండి మీరు వేసి చూసుకొని,
<laughs>
చాలా బాగుంటాయి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది మంగళగిరిలో.
వావ్! సూపర్ అసలు. ఇలా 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 పెడతాం మంచిగా. కిందేమో డిజైన్ వస్తుంది. ఎంత బాగుందో కదా! చాలా మెత్తగా ఉంది చీర.
లైట్ వెయిట్ శారీ
స్టెప్స్ ఎంత సన్న స్టెప్స్ పెట్టినా పెట్టుకోవచ్చు చక్కగా. ఇలా ఉండిపోతుంది.
పెట్టుకోవచ్చు.
చాలా బాగుంది. ఇలా కాంబినేషన్ గ్రీన్ వచ్చిందే రెడ్కి.
గ్రీన్ వచ్చింది, అంత కలర్స్ కానీ ఉన్నాయి మన దగ్గర.
ఉన్నాయి ఉన్నాయి. ఓకే ఓకే, బాగుంది.
పట్టు sarees కానీ ఉన్నాయి మన దగ్గర.
పట్టు చీరలు ఏ రేంజ్లో ఉన్నాయమ్మా?
మనకి స్టార్టింగ్ 2000 నుండే స్టార్ట్ అవుతాయి.
స్టార్ట్ అవుతాయి.
3000, 4000, 5000లో కానీ అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
భలే ఉంది కలర్ చూడండి ఎంత బాగుందో అసలు. బ్లూకి ప్లెయిన్. ఇలా ఎక్కువ డిజైన్ రాకుండా ఉంటే ఏంటంటే ఏ మనిషికైనా కూడా సన్నగా కనిపిస్తాం అనమాట. బార్డరే వస్తుంది కాబట్టి చాలా సింపుల్గా ఎంత బాగుందో కలర్. అబ్బా చాలా బాగుంది, సూపర్.
ఇది చూడండి, ప్యూర్ కంచి పట్టు.
అబ్బా అదిరిపోయలే, భలే ఉంది.
అలా చాలా వెరైటీస్లో ఉన్నాయి మన దగ్గర.
సూపర్ ఉంది చీర, భలే ఉంది. అండ్ బరువు కూడా లేదు ఎక్కువ, తేలిగ్గా ఉంది. పెద్ద బార్డర్ వచ్చింది చూడండి.
అంత కలర్స్ ఆప్షన్స్ అన్నీ కానీ ఉన్నాయి. బెనారస్లో కానీ ఉన్నాయి.
బనారస్లు. ఇదేంటి వెరైటీ?
చూడండి, బెనారస్లో జార్జెట్ టూ షేడ్స్ వస్తాయి శారీ ఎంత కానీ.
బనారస్.
చాలా మంచి ట్రెండింగ్ ఉంది. 2500లోనే వచ్చేస్తుంది.
ఓ
డిస్కౌంట్స్ తర్వాత చెప్తున్నా ఇవన్నీ కానీ.
డిస్కౌంట్ తర్వాత. ఇదేమో లైట్ కలర్ వచ్చింది, ఇక్కడ డార్క్ కలర్ ఇచ్చాడు.
డార్క్ కలర్ వస్తుంది.
2 షేడ్స్ శారీ అనమాట. చాలా బాగుంది, కడితే ఎంత బాగుంటుందో అసలు.
ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ చార్ట్స్ ఉన్నాయి. ఇది ముంగా సిల్క్.
ఎల్లో ముందా సిల్క్
చాలా డిఫరెంట్ వెరైటీ ముంగా సిల్క్.
ఏమన్నారు? ముంగా సిల్క్. అబ్బా అబ్బా, నేను క్లాత్ని పాము చూస్తుంటే ఏమన్నా గుచ్చుకుంటుందా, గాజులు అవి ఉంటే పీకేస్తుందా అని చూస్తా, ఏమీ లేదు, సాఫ్ట్గా ఉంది అసలు.
బెనారస్లో ముంగా సిల్క్. అలా ఏముండదు, బాగుంటుంది.
చాలా బాగుంది. మంచి క్లాత్లు తెచ్చారులే ఈసారి, చాలా బాగుంది మీ స్టాక్ అయితే, సూపర్ ఉంది.
ఇదంతా కానీ 650 700 రేంజ్లోనే వచ్చేస్తాయి డోలా sarees ఇలాంటివన్నీ కానీ. Different different designs all varieties ఉన్నాయి.
కలర్లు అదిరిపోయింది, భలే ఉంది.
ఇలాంటి పట్టు స్టైల్ లుక్లో కానీ ఉన్నాయి.
ఓ సూపర్, అబ్బా ఎంత బాగుందో కాంబినేషన్, భలే ఉంది.
దీంట్లో డార్క్ కలర్స్ కానీ ఉన్నాయి.
ఇది ఎల్లోకి ప్యారెట్ గ్రీన్ వచ్చింది చూడండి, ఎంత బాగుందో కాంబినేషన్, భలే ఉంది.
సేమ్ ఇలానే రెడ్ అండ్ గ్రీన్.
అబ్బబ్బబ్బా అబ్బా, వా సూపర్ వచ్చింది అసలు, చాలా బాగుంది.
చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఇవన్నీ కానీ.
చాలా
డిస్కౌంట్స్లోనే ఉన్నాయి ఇవన్నీ కానీ, అన్నిటికీ డిస్కౌంట్స్ ఉన్నాయి, ఆఫర్స్ ఉన్నాయి.
అన్నిటికీ పెట్టేశారు.
బెనారస్ sarees ఇవన్నీ డిస్కౌంట్స్ పై 28 అలా వచ్చేస్తుంది.
ఓకే ఓకే ఓకే, చాలా బాగుంది.
దీంట్లో డిజైన్స్ ఉన్నాయి, వెరైటీస్ కానీ ఉన్నాయి అన్నింటిలో కానీ.
ఓకే, కొత్త మోడల్లా ఉంది ఇదేదో.
కొత్త మోడల్ ఉంది బెనారస్లో.
బాగుంది.
బెనారస్ రా మ్యాంగో sarees అంటారు ఇవన్నీ కానీ.
ఆహా, Raw mango, raw mango sarees ఎంత బాగుంది చూడండి. భలే.
సేమ్ ఇలానే బెనారస్లోనే
ఓ ఓ అబ్బా, ఇవి కడితే గాడిగా ఉంటాయేమో అనుకుంటాము, కానీ ఫంక్షన్స్ అప్పుడు మనం కడితే ఎంత నిండుగా కనిపిస్తుందో అండి, చాలా బాగుంటుంది అసలు.
కానీ రియల్గా అవునవును.
ఎంత బాగా కనిపిస్తుందో అసలు. నాకు భలే ఇష్టం బెనారస్లు. నా దగ్గర బాగున్నాయి, నేను బాగా కొనుక్కుంటాను.
చాలా అవును.
ఇటు పళ్ళు అటు వచ్చింది. బా చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది సారీ. బాగున్నాను కదా?
చాలా బాగున్నారు. మీకు ఏ శారీ అయినా బాగా సూట్ అవుతుంది.
అలా అనకండి, కొన్ని సూట్ అవ్వవు.
అవునా?
అవును.
కానీ షూటింగ్లో చాలా బాగుంటాయి.
అబ్బా ఇదేంటో క్లాత్ కోట సారీ, పెద్ద పెద్దోళ్ళు కట్టుకునేలాగా చక్కగా రిచ్ పీపుల్స్ అందరు కడతారు.
కోటా శారీ, సాఫ్ట్లోనే కోటా. బాగుంటాయి. ఆల్ అన్ని ఏజ్ వాళ్ళకి బాగా సూట్ అయ్యేలాగానే ఉన్నాయి sarees అన్నీ.
బాగుంది బాగుంది. కొంతమంది ఆ ఏజ్ వాళ్ళే కట్టాలి అని అనేవారు ఇదివరకు, కానీ ఇప్పుడు అలా లేదు. చిన్న యంగ్ స్టార్స్ కూడా కాటన్ శారీ కూడా చక్కగా స్టెప్స్ పెట్టి కడితే బొమ్మల్లా ఉంటున్నారు అందంగా.
బాగునవును. ఇలా లేస్ వర్క్లో వచ్చి కానీ sarees ఉన్నాయి.
ఓ ఓ ఓకే ఓకే. అబ్బో పట్టుదానికి మళ్ళీ లేస్ కూడా ఇచ్చారండి బ్లౌజ్.
ఇది కానీ బెనారస్లోనే.
భలే ఉంది. ఇవి ఎంత ఉన్నాయమ్మ రేటు?
ఇది డిస్కౌంట్ పై మన 1800 అలా వచ్చేస్తుంది.
2000 లోపే. అసలు ఎంత బాగుంది చూడండి చీర. ఇదే చీర నేను 4000 పెట్టుకున్నాను ఒకప్పుడు, అది కట్టాను, మీరు కూడా చూసారు నా వీడియోలో.
కాంట్రాస్ట్.
<chuckles>
ఇప్పుడు చూడండి ఎంత బాగుంది కాంబినేషన్, భలే వచ్చింది. బ్లౌజ్ పట్టుకి ఇలా అందంగా లేస్ వేసేసారు.
ఇలాగ చూడండి. బెనారస్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయి. బిలో 2000లోనే ఇవన్నీ ప్రైజెస్. కానీ నెక్లెస్ డిజైన్ టైప్లో వస్తుంది బెనారస్లో.
అబ్బా ఎంత బాగుందో అసలు. అదే చాలా బాగుంది. కలర్ కూడా అదిరిపోయింది అసలు. ఫంక్షన్లో కడితే మనంగా చూడాలి అందరూ, అంతే ఇంకేం లే.
ఇంకా కలర్స్ కానీ అన్నిటికీ ఆప్షన్, అన్నిటికీ.
అన్ని కలర్స్ ఉంటాయి మొత్తం. చాలా బాగుంది, సూపర్.
మన దగ్గర sarees వచ్చి 250 నుండి స్టార్ట్ అవుతుంది. అబౌ 10,000 దాకా, 10 దాకా.
10 వరకు ఉన్నాయి. సూపర్. చాలా చాలా thanks మా alanaatiragini ప్రేక్షకులకి మీ కొత్త స్టాక్ అంతా చూపించినందుకు thank you.
Okay okay,
తొందరగా ఈ స్టాక్ అయిపోయి మళ్ళీ తొందరగా కొత్త స్టాక్ వచ్చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you.
All the best, best of luck తల్లి.
Okay, thank you.
ఎందుకంటే మనకి దగ్గరలో ఉండడమే కాదు shop, క్వాలిటీ కూడా చూసే తెస్తారు ఆవిడ. ఎక్కడెక్కడి నుంచో తెస్తారు ఊర్లు వెళ్ళి చక్కగా. ఆవిడే సెలెక్ట్ చేసుకుని తేవడం, ఆడవాళ్ళకి ఏది బాగుంటుంది అని ఒక ప్లాన్ చేసుకోవడం అంతా నాకు భలే నచ్చింది. అందుకని వీళ్ళ shop కే వచ్చి నేను ఎవరికైనా పెట్టాలి అంటే కూడా, ఒక డ్రెస్ కావాలంటే కూడా ఇక్కడికే వచ్చి పట్టుకెళ్తూ ఉంటాను. మన మణికొండ ఏంటంటే ఇప్పుడు మణికొండ అయిపోయింది. ఇప్పుడు చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇక్కడే సెటిల్ అయ్యారు చక్కగా. వాళ్ళందరూ కూడా వచ్చేసే shop ఇది. చిన్న షాపే, చూడడానికి ముద్దుగా క్యూట్గా ఉంటుంది. రెండు డ్రెస్ shop ఒకటి, saree shop ఒకటి. Muthyam Collections పైప్ లైన్ రోడ్లో మారుతి షోరూమ్ పక్క సందులోనే ఉంది. మీరు అందరూ తప్పకుండా రండి. ఆన్లైన్ బిజినెస్ కూడా చేస్తున్నారు ఆవిడ. ఆన్లైన్లో కూడా మీకు వాట్సాప్లో పంపిస్తారు, చూసుకుని కలర్స్ సెలెక్ట్ చేసుకుంటే బండి బుక్ చేసి పంపిస్తారంట. అది కూడా నాకు ఈవేళ తెలిసింది. నేను కూడా ఇంక కాడ నుంచి కుదిరినప్పుడు అలా చేయాలన్నమాట.
<chuckles>
మాకు పక్కనే కాబట్టి నడుచుకుంటూ వచ్చి తీసుకుని పోతూ ఉంటాను. <laughs>
మంది కానీ ఛానల్ ఉంది ముత్యం కలెక్షన్స్ 2023 అని యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ రెండు
యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఫాలో అవ్వండి తప్పకుండా. ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవ్వండి. దాంట్లో అన్నీ పెడుతూనే ఉంటారు. ఈవిడ ఎలా ఎలా తీస్తూ ఉంటారు రోజు డ్రెస్సులు.
<chuckles>
మనకి ఏదన్నా నచ్చితే క్లిక్ మన టిక్ మన ఫోటో నొక్కేసి ఆవిడకి పంపించేస్తే మనకు బండి బుక్ చేసి 5 నిమిషాల్లో మీ దగ్గర ఉంటుంది అనమాట. చాలామంది అలా చేస్తున్నారు కదమ్మా.
చేస్తున్నారు.
Very good. Online కూడా బాగుంది మీకు బిజినెస్.
book చేసుకో మా ఆన్లైన్లో బాగా సేల్ అవుతుంటాయి.
ఓ సూపర్.
జెన్యున్గా పంపిస్తుంటాం కాబట్టి రిపీటెడ్గా ఆర్డర్ చేసుకుంటూనే ఉంటారు.
అది కావాలి, జెన్యున్ అన్నారు, అది కావాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక కస్టమర్ ఒక వాళ్ళని నమ్ముతున్నాము అంటే వాళ్ళు మనం ఇది చేయకూడదు, మోసం చేయకూడదు.
అవును అవును అవును, మోసం చేయకూడదు అస్సలు.
ఓ రూపాయి కోసం మోసం చేయకూడదు.
అవును
కాబట్టి మీరు న్యాయంగా ఉన్నారు కాబట్టి మీకు న్యాయంగానే అయిపోతున్నాయి.
అవును. Okay okay,
super, good. ఇలాగే అలనాటి రాగిణిని ఆదరిస్తూ అభిమానిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి, గంట కొట్టేయండి. Thank you.
bye.
Alanati Ragini పెట్టు పోస్. ఎస్.